కూటి కోసం కూలి కోసం పొట్టబట్టుకు పట్నమొచ్చిన వలస కూలీ వందనం వందనం వందనం. నెలల తరబడి కూలి లేక, కలల తరబడి కూడు దొరకక, అన్నమో శ్రీరామ అంటూ ఉన్న ఊరిని కన్న తల్లిని కన్నులారా చూడగలమా? మన్నించమంటూ ఎప్పుడైనా అని ఏళ్ళు ఓళ్ళు కాలినడకని, రాళ్ళు రప్పలు కాలినడకని, సంకలో ఓ చంటి బిడ్డ, నెత్తిపై ఓ బరువు తట్ట, ఆకలేసిన కడుపు మంట, కేకలేసిన బిడ్డ తంట, మండిపోయే పొద్దు జంట. ఎండగాల్పులతో తడారిన పెదవికింత ఊరట, కంటి నుండి చాలువారే వెచ్చని కన్నీరట, అంతకంతై సాగిపోయే అంతులేని వేసట, ఇంటి వాకిట ఎదురు చూసే కంటి చూపులే బాసట, కంటి చూపులే బాసట. నెలల తరబడి కూలి లేక, కలల తరబడి కూడు దొరకక, అన్నమో శ్రీరామ అంటూ ఉన్న ఊరిని కన్న తల్లిని కన్నులారా చూడగలమా?
है जूतिया है, जूतिया लो। हाँ, आपको पैर नहीं
మన్నించమంటూ ఎప్పుడైనా
पहनो, फिर को खोलो।
అని ఏళ్ళు ఓళ్ళు కాలినడకని, రాళ్ళు రప్పలు కాలినడకని, సంకలో ఓ చంటి బిడ్డ, నెత్తిపై ఓ బరువు తట్ట, ఆకలేసిన కడుపు మంట, కేకలేసిన బిడ్డ తంట, మండిపోయే పొద్దు జంట.
बराबर, ओके। हाँ, वो लेडीज हो, हाँ, जेंट्स जेंट्स वही है।
ఎండగాల్పులతో తడారిన పెదవికింత ఊరట, కంటి నుండి చాలువారే వెచ్చని కన్నీరట, అంతకంతై సాగిపోయే అంతులేని వేసట, ఇంటి వాకిట ఎదురు చూసే కంటి చూపులే బాసట, కంటి చూపులే బాసట.
బండి సైడ్ పెట్టాలి. అరే దూర్ దూర్. ఏయ్ బాయ్ బాబు. ఏక్ లేవ్ ఏక్ లేవ్ వాటర్ వాటర్ ప్యాకెట్స్ ఆఫీసులే.
సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన సేవా కార్యక్రమాలు ఈ రోజుతో అరవై రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ అరవై రోజులు ప్రతిరోజు మాకు సహాయం అందజేసిన మా సంస్థ సభ్యులకు మరియు దాతలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ అరవై రోజులు లాక్డౌన్ పొడిగించినప్పటి నుంచి మేము అలుపెరగకుండా కష్టపడుతున్నాము. ఈరోజు అరవై రోజు మాకు సంయుక్త సేవా సంస్థకు దాతలుగా వచ్చిన అలహరి స్రవంతికి, అలహరి శ్రీవారికి మా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అలహరి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలహరి రామకృష్ణ గారు మా సంయుక్త సేవా సంస్థకి ఇది మూడవసారి సహాయం చేయడం జరిగింది. ఆయన చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సేవా సంస్థ లాక్డౌన్ సందర్భంగా తలపెట్టిన అన్నదాన కార్యక్రమాల్లో ఈ రోజుకి అరవై రోజులు పూర్తి చేసుకున్నాయి. ఈరోజు కావలి పట్టణానికి చెందిన దాతలుగా వ్యవహరించినటువంటి సంయుక్త సేవా సంస్థకు అలహరి స్రవంతి, అలహరి శ్రీవాణికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది మా సంయుక్త సేవా సంస్థ. ఈరోజు దాదాపు అరవై రోజులు గడిచింది లాక్డౌన్ మొదలై, ఇంకా ఈ నెలాఖరు దాకా పొడిగింపు చేసి ఉన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది కాలినడకన, అలాగే సైకిల్స్ సైకిల్స్ మీద సైకిల్ తొక్కుకుంటూ కొంతమంది ఈ యొక్క ట్రాలీలు ట్రాలీ లారీలు ఉన్నాయి. ఆ ఎండకి వాటి మీద కూర్చొని చాలా నరక ప్రయాణం చేస్తూ ఉన్నారు. వీరికి కనీసం తాగేదానికి నీళ్లు కానీ, తినేదానికి ఫుడ్ కానీ లేక అలమటిస్తున్నారు. మేము ఊరక ఆ రోడ్డు పక్కన పెట్టుకొని ఎవరైనా నడిచేవాళ్ళు, పాదచారులు, సైకిల్ మీద వచ్చే వాళ్ళకి ఆహారం అందించాలని చెప్పి పెట్టుకుంటే ప్రతి ఒక్కరూ ఆకలితోటి అలమటిస్తూ మాకు అన్నం కంటే కూడా మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పి ఆర్తనాదాలు చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం కూడా వీరిపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఎక్కడికెక్కడ వారికి ఆహారం మరియు మంచినీటి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే మన కావలి పట్టణంలో ఎన్నో సంస్థలు కూడా చేస్తున్నాయి. అధికారులు ముందుకొచ్చి వాళ్ళు కూడా చేయూతనిస్తున్నారు. అలాగే పోలీస్ అధికారులు ప్రత్యేకంగా వాళ్ళు శ్రద్ధ వహిస్తున్నారు. ప్రతి ఒక్కరికి మా సంయుక్త సేవా సంస్థ ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ప్రత్యేకంగా మా దాతలకైతే ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజుటికి అరవై రోజులు పూర్తి చేసుకున్న సందర్భం కూడా దాతల సహకారం. దాతల సహకారం లేకపోతే మేము ఎటువంటి కార్యకలాపాలు చేసేదానికి ఉండదు. కాబట్టి ఇంకా దాతలు కూడా విరివిగా రండి. ఈ ఈ యొక్క రహదారిపై పోయే వాళ్ళకి మనం కానీ అన్నపానీయాలు కానీ కల్పిస్తే వాళ్ళ ప్రయాణం సుఖమయం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.